హాయ్ అండి, welcome to Tamil Durga shorts. ఇంకా ఇల్లు అయితే సర్దడం అయితే అయిందనమాట. ఇంకా చిన్న చిన్న వస్తువులు అయితే ఉన్నాయండి, అవన్నీ అయితే ఓ పక్కనైతే పెట్టాను. ఇంకా ఇప్పటివరకు సర్దింది అయితే మీకు షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. ఫుల్ వీడియో అయితే నేను లాంగ్ వీడియో చేసి ఖాళీ ఉన్న టైంలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా లాంగ్ వీడియో కూడా ఏమీ తీయలేదు. మంచిగా ఇంకా బెడ్రూమ్లో అంతా కర్టెన్స్ అది వేసిన తర్వాత ఇంకా ఇదైతే బెడ్రూమ్ కబోర్డ్ అండి. ఇక్కడ కూడా కర్టెన్ వేయలేదు, ఎందుకంటే మేకులు లేవన్నమాట. ఇంక ఇవాళ మార్నింగే మా హస్బెండ్ కుట్టారండి. ఇంకా తాడు కూడా లేదు. అవన్నీ తీసుకొచ్చిన తర్వాత మంచిగా చేసిన తర్వాత లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటి వరకు చేసింది చూపిద్దాం కదా అని చెప్పి నాకు ఆతృత ఆగదు కదా, అందువల్ల వీడియో తీశాను, షార్ట్ వీడియో. ఇంక ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుందండి. మార్నింగే వంట చేసేసాను, టిఫిన్ బదులు వంట. అలాగే ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం కూడా ఇంక మధ్యాహ్నానికి వంట అయితే వండుతున్నానండి. పప్పుచారు అయితే పెడుతున్నా. రెడ్ కలర్ కందిపప్పు ఉంటుంది కదా, అదైతే నాకు చాలా ఇష్టం అనమాట. అలానే బాబుకు కూడా మంచిది కదా అని చెప్పి ఇంకా అదైతే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా ఉడికిపోయిందండి. తాలింపు కూడా పెట్టేసా. పప్పుచారు సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంకా అంతా అయిన టైంకి మా హస్బెండ్ ఏమో పక్క ఊరైతే వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. వచ్చేసరికి సాయంత్రం అయిపోద్ది. ఇంకా ఈ లోపు అయితే క్లైమేట్ చూడండి, ఇప్పుడు టైం 5 అవుతుంది. ఇంకా ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట ఈ ముక్క మాత్రం. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. సబ్స్క్రైబ్.